Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే సర్పంచ్ ఎన్నికలపై నేడు హైకోర్టు తీర్పు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ముప్పై రోజుల గడువు కావాలన్న రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా రెండు నెలల సమయం కోరిన ఈసీ అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు న్యాయస్థానం తీర్పుపై సర్వత్రా ఉత్కంఠ అంటూ ఈరోజు సంబంధించి అయితే రావడం జరిగింది. సో ఈరోజు స్థానిక సంస్థలపై హైకోర్టు తీర్పు వెలువరించనుంది. సో దీంతో మనకు ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయనేది క్లారిటీ అయితే వస్తుంది. అదేవిధంగా స్థానిక సంస్థలకు సంబంధించి ఓ క్లారిటీ వస్తే మనకు ఉద్యోగ నోటిఫికేషన్కి సంబంధించి అదేవిధంగా జాబ్ కార్డుకి సంబంధించి కూడా ఓ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ఉద్యోగ నోటిఫికేషన్లు వద్దని ధర్నాలు చేస్తున్నారంటూ వార్త చూసుకోవచ్చు. ఇదైతే కొంత బాధాకరం అని చెప్పుకోవచ్చు. మనకు ఏడాదిలోనే అరవై వేల ఉద్యోగాలు భర్తీ చేశామంటూ వార్త కూడా ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి ఎవరు నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు కూడా కొంత రిక్రూట్మెంట్ ప్రాసెస్ అయితే నిర్వహించడం జరిగింది. సో అయినప్పటికీ దాన్ని పట్టుకొనే మనకు అరవై వేల ఉద్యోగాలు ఇచ్చాము, నోటిఫికేషన్ వద్దంటున్నారు అనేది కొంత ప్రభుత్వం అయితే మాట్లాడకూడదు. సో ఏదేమైనప్పటికీ మనకు రెండు లక్షల వరకు ఉద్యోగాలు భర్తీ చేయాల్సి ఉండేది. సో మరి అరవై వేల ఉద్యోగాలు భర్తీ చేసి మిగిలిన ఉద్యోగాలకు సంబంధించి దాటవేసే ధోరణి అయితే కొనసాగుతుంది. సో ప్రభుత్వం కనుక ఈ విధంగానే కొంత ముందుకెళ్లే ప్రయత్నం చేస్తే ఎన్నికల్లో అయితే కొంత ఘోర పరాభవం చూసే అవకాశం కూడా ఉంది. సో మన ప్రభుత్వం ఇప్పటికైనా కొంత ఫీడ్బ్యాక్ తీసుకొని కొంత నోటిఫికేషన్ సంబంధించి ముందడుగేసే ప్రయత్నం చేయాలి. దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ ఉన్నా కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా స్థానిక ఎన్నికల తర్వాతే యువ వికాసం అంటూ వార్త చూసుకోవచ్చు. అనర్హులను ఎంపిక చేస్తున్నారనే ఆరోపణలు కూడా మరొక పాయింట్ ఇవ్వడం జరిగింది. ముందుకెళ్తే నష్టమని సర్కారు యోచన, పంచాయతీ పోరు తర్వాతే ఇవ్వాలని నిర్ణయం అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఏదైనా అక్రమాలు జరిగితే స్థానిక సంస్థల్లో ఓడించే అవకాశం ఉంది కాబట్టి మరి స్థానిక సంస్థల తర్వాతే దీనిపైన ముందుకెళ్లే అవకాశం ఉందంటూ ఇవ్వడం జరిగింది. అది కూడా గ్రామ సభలోని ఎంపిక, సిబిల్ స్కోర్లకే బ్యాంకర్ల ప్రాధాన్యం, తలలు పట్టుకుంటున్న అధికార యంత్రాంగం అంటూ మనకు రాజీవ్ యువ వికాసం గురించి ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి కొంత వాయిదా పడిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే కేబినెట్ మీటింగ్లో విద్యాశాఖపై చర్చ ఏదంటూ వార్త చూసుకోవచ్చు. మనకు వరుస కేబినెట్ జరుగుతున్నప్పటికీ విద్యాశాఖపైన అదేవిధంగా నిరుద్యోగులపైన ఎలాంటి చర్చలు లేకుండానే కేబినెట్ మీటింగ్ అయితే ముగుస్తుంది. మరి ఏ కేబినెట్ మీటింగ్లో విద్యాశాఖపై అదేవిధంగా నిరుద్యోగులకు సంబంధించి చర్చిస్తారన్నది ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిసిన తర్వాత అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. సో ప్రభుత్వం కూడా కొంత నిరుద్యోగులకు సంబంధించి ఆలోచన చేసే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్ నుంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. సెక్షన్ ఆఫీసర్ పోస్ట్ అయితే ఒకటి ఉంది. మనకు ఏజ్ లిమిట్ ముప్పై అంటూ పేర్కొనడం జరిగింది. సో మనకు బ్యాచిలర్ డిగ్రీ ఎలిజిబిలిటీ అంటూ చూసుకోవచ్చు. అదేవిధంగా ఇది పే లెవెల్ సెవెన్కి అయితే ఉండడం జరిగింది. పే లెవెల్ సెవెన్ అనేది చాలా మంచి క్యాడరు. అదేవిధంగా అప్పర్ డివిజన్ క్లర్క్ సంబంధించి ఒకటి ఉంది. ఇది కూడా ఓపెన్ కేటగిరీ. ఏజ్ లిమిట్ వచ్చి ట్వంటీ సెవెన్ ఇయర్స్. దీనికి కూడా బ్యాచిలర్ డిగ్రీ అంటూ పేర్కొనడం జరిగింది. సో ఇది పే లెవెల్ అయితే ఫోర్ ఇవ్వడం జరిగింది. సో పే లెవెల్ ఫోర్ అనేది కూడా కొద్దిగా మంచి క్యాడరే. సో దీనికి సంబంధించి పూర్తి వివరాల కోసం అయితే I I A P dot R O S dot in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ కూడా మాకు నిన్ననే మన యూట్యూబ్ ఛానల్లో పోస్ట్ చేశాను. మన యూట్యూబ్ ఛానల్లో కూడా పోస్ట్ రూపంలో చాలా ఇన్ఫర్మేషన్ అందిస్తున్నాను. సో ఒకసారి ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత పోస్ట్ దగ్గర చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇలాంటి షార్ట్ అప్డేట్ సమాచారం అయితే వెంట వెంటనే మీకు అక్కడ పోస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే National Institute of Technology Warangal సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇందులో మనకు visiting consultant, food safety officer, visiting consultant, student counsellor, public relation officer పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. సో దీనికి సంబంధించి కూడా ఆన్లైన్ దరఖాస్తుకు జూలై తొమ్మిది వరకు ఉంది. వీటికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అయితే N I T Warangal dot A C dot ఇన్లో check చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా కృషి విజ్ఞాన కేంద్రానికి సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. దీనికి మాస్టర్ డిగ్రీ ఇన్ అగ్రికల్చర్ అంటూ పేర్కొనడం జరిగింది. సో దీనికి ఎలిజిబిలిటీ ఉన్నవారు అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. పూర్తి వివరాల కోసం ఇక్కడ ఇచ్చిన అఫీషియల్ వెబ్సైట్లో ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే గురుకులాల్లో పోస్టులు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఐఐటి, జేఈ, నీట్ సబ్జెక్టుకు నిపుణుల నియామకం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీలో రాత పరీక్ష మరియు ఇంటర్వ్యూలు అంటూ ఇవ్వడం జరిగింది. మనకు సాంఘిక సంక్షేమ శాఖ గురుకుల విద్యాలయాల సిఓఈ కాలేజీలో ఐఐటి మరియు జేఈ, నీట్, సిఎంఏ క్లాట్లో తగిన శిక్షణ ఇచ్చేందుకు వృత్తి అర్హత అనుభవం కలిగిన నిష్ణాతులైన బోధకులు తాత్కాలిక పద్ధతిలో పనిచేసేందుకు దరఖాస్తు చేసుకోవచ్చు అంటూ విద్యాలయాల సంస్థ అయితే మనకు నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఇరవై ఏడున గణితం, ఫిజిక్స్, కెమిస్ట్రీ బోధకుల కోసం గౌలిదొడ్డి హైదరాబాద్, అదేవిధంగా ఇరవై ఎనిమిదిన బాటనీ, జువాలజీ, సిఎంఏ క్లాట్ కోసం నార్సింగ్ హైదరాబాద్లో రాతపరీక్ష మరియు డెమో ఇంటర్వ్యూ నిర్వహిస్తామంటూ పేర్కొనడం జరిగింది. సో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళైతే తప్పకుండా దరఖాస్తు చేసుకునే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించి కొంత డేటా కూడా చూసుకోవచ్చు. మ్యాథ్స్ అయితే ఇరవై పోస్టు, ఫిజిక్స్ ఇరవై ఒకటి, కెమిస్ట్రీ ఇరవై, బాటనీ పది, జువాలజీ తొమ్మిది, సిఎంఏ ఫౌండేషన్ అన్ని పేపర్లకు నాలుగు, క్లాట్ లీగల్ రీజనింగ్ ఒకటి, లాజికల్ రీజనింగ్ ఒకటి, క్వాంటిటేటివ్ టెక్నిక్స్ ఒకటి. తగిన అర్హతలు కలిగిన అభ్యర్థులు అయితే పరీక్ష డెమోకు దరఖాస్తు చేసుకునే ప్రయత్నం చేయండి అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఇక్కడ హెల్ప్ లైన్ సంబంధించి ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఎలిజిబిలిటీ ఉన్నవారు ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేయండి. లేదంటే మనకు గురుకులాలకు సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే కోస్ట్ గార్డులో ఆరు వందల ముప్పై కుర్రలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. దీనికి పదవ తరగతి, ఇంటర్, డిప్లొమాతో అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఇది కేంద్ర రక్షణ శాఖ పరిధిలోని భారతీయ తీర రక్షక దళం ఆరు వందల ముప్పై నావిక్ డొమెస్టిక్ బ్రాంచ్ జనరల్ డ్యూటీకి సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసింది. ఆన్లైన్ దరఖాస్తులు జూన్ ఇరవై ఐదు రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు స్వీకరిస్తారంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు పరీక్ష ఫీజు అయితే మూడు వందలు ఉంది. ఎస్సీ ఎస్టీలకు అయితే ఫ్రీ అంటూ ఇవ్వడం జరిగింది. సో ఎలిజిబిలిటీ ఉన్నవారైతే join Indian coast guard dot C doc dot in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఎంఈసీఎల్లో కూడా నూట ఎనిమిది పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఇది కేంద్ర గనుల మంత్రిత్వ శాఖకు చెందిన నాగ్పూర్లోని Mineral Exploration and Consultancy Limited నూట ఎనిమిది నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులను భర్తీ చేయనున్నది. ఇందులో మనకు technician survey and draftsmen, assistant materials, అదేవిధంగా assistant accounts, technician drilling, mechanic cum operator drilling సంబంధించి పోస్టులు అయితే ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై ఐదు వరకు ఉంది. పూర్తి వివరాల కోసం అయితే ఎంఈసీఎల్ డాట్ కో డాట్ ఇన్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు పారామెడికల్ స్టాఫ్కు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇది దామోదర్ వ్యాలీ కార్పొరేషన్ పశ్చిమ బెంగాల్, జార్ఖండ్లోని ఆసుపత్రులు, డిస్పెన్సరీలకు యాభై తొమ్మిది పారామెడికల్ స్టాఫ్ నియామకాల కోసం నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి పలు రకాల పోస్టులు అయితే అందుబాటులో ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై తొమ్మిది వరకు ఉంది. పూర్తి వివరాల కోసం అయితే డీవీసీ డాట్ గౌ డాట్ ఇన్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో దీనికి దేశంలోని ప్రతి ఒక్కరూ ఎలిజిబుల్ కాబట్టి సో ఈ కోర్సుకు సంబంధించి ఎలిజిబిలిటీ ఉన్నవారు తప్పకుండా అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఎన్ఐటి లైబ్రరీలో కూడా ట్రైనింగ్లకు సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అర్హత చూసుకుంటే masters in library and information science లేదా తత్సమాన విద్యార్హత అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు వేతనం అయితే నెలకు పదిహేను వేలు అంటూ చూసుకోవచ్చు. ఇరవై ఆరేళ్లకు మించకూడదంటూ ఇవ్వడం జరిగింది. ఎంపిక మాత్రం రాత పరీక్ష మరియు ఇంటర్వ్యూ ఆధారంగా ఉంటుందంటూ చూసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూన్ ముప్పై వరకు ఉంది. పూర్తి వివరాల కోసం ఇక్కడ ఇచ్చిన అఫీషియల్ వెబ్సైట్ ఎన్ఐటీకే డాట్ ఏసీ డాట్ ఇన్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా జిప్మర్లో కూడా సీనియర్ రెసిడెంట్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు పుదుచ్చేరిలోని Jawaharlal Nehru Institute of Post Graduation Medical Education and రీసెర్చ్లో regular ప్రతిపాదికన వంద సీనియర్ రెసిడెంట్ పోస్టుల భర్తీకి దరఖాస్తు కోరుతుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై పదిహేను వరకు ఉంది. ఇదైతే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అంటూ పేర్కొనడం జరిగింది. సో పూర్తి వివరాల కోసం అయితే జిప్మర్ డాట్ ఈడియూ డాట్ ఇన్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా బెల్లో కూడా ప్రాజెక్ట్ పోస్టుకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూన్ ఇరవై ఎనిమిది వరకు ఉంది. అదేవిధంగా టీఎస్ సిపిగెట్ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మనకు తెలంగాణ రాష్ట్రంలోని పీజీ మరియు ఇంటిగ్రేటెడ్ పీజీ కోర్సుకు సంబంధించి అన్ని యూనివర్సిటీలకు ఒకటే ఎంట్రన్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై పదిహేడు వరకు ఉంది. ఎగ్జామ్ వచ్చి ఆగస్టు ఫస్ట్ వీక్లో ఉంటుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా స్పెషలిస్ట్ గ్రేడ్ టూ పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ వచ్చింది. పుదుచ్చేరిలోని జిప్మర్ ఒప్పంద ప్రతిపాదికన కేంద్రీయ విభాగాల్లో పదిహేడు ఖాళీల భర్తీకి ఇంటర్వ్యూలు అయితే నిర్వహిస్తుంది. సో ఇంటర్వ్యూ తేదీ అయితే జూలై నాలుగున కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అయితే జిప్మర్ డాట్ ఈడియూ డాట్ ఇన్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా నేడు లాసెట్ ఫలితాలంటూ వార్త చూసుకోవచ్చు. ఈ లాసెట్కు సంబంధించిన ఫలితాలు అయితే ఈరోజు సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాలకు విడుదల చేయనున్నారంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నేడు నింగిలోకి యాక్సియం ఫోర్ అంటూ వార్త చూసుకోవచ్చు. భారత వ్యోమగామి శుభాంశు శుక్లా తదితర వ్యోమగామితో కూడిన యాక్సియం ఫోరు ప్రైవేట్ మిషన్ ప్రయోగం నేడు చేపట్టనున్నట్టు పేర్కొనడం జరిగింది. సో ఇప్పటికే పలుమార్లు వాయిదాలతోటి ఈ రోజు వరకు రావడం జరిగింది. సో మరి ఈ రోజు కూడా చేపడతారా వాయిదా పడుతుందా అనేది మధ్యాహ్నం పన్నెండు గంటల తర్వాత మీకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. మనకు స్పేస్ ఎక్స్కు చెందిన ఫాల్కన్ నైన్ రాకెట్ ద్వారా బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఈ ప్రయోగం చేపట్టున్నారంటూ వార్త చూసుకోవచ్చు. పెగ్గి వాట్సన్ కమాండర్గా వ్యవహరించే మిషన్లో శుక్లా పైలట్గా ఉంటారంటూ చూసుకోవచ్చు. వాస్తవానికి ఈ మిషన్ ప్రయోగం మే ఇరవై తొమ్మిదో తేదీన చేపట్టాల్సి ఉంది. సాంకేతిక కారణాలతోటి కొంత వాయిదా పడిందని చెప్పుకోవచ్చు. సో ఈ విధంగా మనకు పలుమార్లు వాయిదాలతోటి ఈ రోజుకు రావడం జరిగింది. అదేవిధంగా ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ మోసం అంటూ వార్త చూసుకోవచ్చు. పలువురిపై కేసు నమోదు.
సో మనకు ఎన్పీడీసీఎల్, ఎన్టీపీసీలో ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ నిరుద్యోగులను మోసం చేస్తున్న ఓ ముఠాపై కేసు నమోదైందంటూ వార్త చూసుకోవచ్చు. సో అక్రమదారుల్లో ఉద్యోగాలు పొందే ప్రయత్నం అయితే చేయొద్దు. మనకు ట్రాన్స్పరెన్సీ దిశగా ప్రభుత్వాలు కూడా కొంత చర్యలు చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ప్రస్తుతం ఉన్న సాంకేతిక సమాచారంతో మీరు ఏ పొరపాటు చేసినా కూడా ఈజీగా దొరికే అవకాశం ఉంది కాబట్టి సో ఇలాంటి మార్గాల్లో డబ్బులు కట్టి మోసపోయే ప్రయత్నం చేయొద్దు. కొంత కష్టం అనిపించినా తప్పకుండా కష్టపడి ఉద్యోగం సాధించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఇరవై ఏడు నుంచి డిఎడ్ రెండో విడత సర్టిఫికేట్ల పరిశీలన అంటూ వార్త చూసుకోవచ్చు. డైట్ కళాశాలలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ప్రవేశం కోసం రెండో విడత డిఎడ్ సర్టిఫికేట్ల పరిశీలన అయితే ఈ నెల ఇరవై ఏడు నుంచి నిర్వహించడం జరుగుతుందంటూ చూసుకోవచ్చు. మనకు ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వరకు వెబ్ ఆప్షన్ సమర్పించుకోవాలంటూ ఇవ్వడం జరిగింది. మొదటి విడతలో కళాశాలలో చేరిన విద్యార్థులకు స్లైడింగ్ మరియు వెబ్ ఆప్షన్ సమర్పించుకునే అవకాశం ఉందంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. జూలై ఒకటిన ఎయిట్ ఆప్షన్ ఉంటుంది. సో దీనికి సంబంధించి అవసరమైన ధృవపత్రాలు చూసుకుంటే మనకు డీ సెట్ అఫీషియల్ వెబ్సైట్ అందుబాటులో ఉంది. ఒకసారి చూసుకొని దానికి సంబంధించిన డాక్యుమెంట్ తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. అదేవిధంగా రాష్ట్రంలో సర్వేయర్ల వివరాలు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు జోన్ వన్కు సంబంధించి ఇరవై తొమ్మిది మంజూరు చేస్తే ఇరవై ఐదు భర్తీ అయినవి. సో నాలుగు ఖాళీలు ఉన్నాయి. ఈ విధంగా మనకు ఏడు జోన్లకు సంబంధించి మంజూరైన పోస్టులు, అదేవిధంగా భర్తీ అయినవి, ఖాళీ ఉన్న పోస్టులకు సంబంధించి డేటా అయితే ఇవ్వడం జరిగింది. సో ఇవి మనకు రెగ్యులర్ పోస్టులు. జోన్ ఫోర్త్లో అయితే మంజూరైన వాటికి పూర్తి స్థాయిలో భర్తీ చేయడం జరిగింది. సో జీరో అంటూ మనకు వేకెన్సీ లేదంటూ చూసుకోవచ్చు. సో మిగిలిన జోన్లకైతే మనకు వాటికి సంబంధించిన వేకెన్సీ అయితే ఉన్నాయి. ఇవి మనకు సర్వేలకు సంబంధించి రెగ్యులర్ పోస్టులు. వీటిని భర్తీ చేయకుండా మనకు లైసెన్స్ సర్వేను తీసుకురావడం జరుగుతుందంటూ కొంత వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ వీటికి సంబంధించిన కూడా భర్తీ అయితే ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది. ప్రభుత్వ భూములు కానీ ప్రభుత్వానికి సంబంధించి సర్వేలు నిర్వహించాలన్నప్పుడు ప్రభుత్వ అధికారులే చేయవలసి ఉంటుంది. మరి దీనిపైన కూడా సర్వేలకు సంబంధించి ఏదైనా అప్డేట్ సమాచారం వస్తే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా త్రివిధ దళాలకు ఆదేశాలు జారీ చేసే అధికారం సీడీఎస్కు అప్పగింత అంటూ వార్త చూసుకోవచ్చు. కరెంట్ అఫైర్లో భాగంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. త్రివిధ దళాల సమన్వయాన్ని మరింత బలోపేతం చేసేందుకు గాను ఇకపై అన్ని సర్వీసులకు ఆదేశాలు జారీ చేసే అధికారాన్ని chief of defence staff C D S Anil చౌహాన్కు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అప్పగించారంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి త్రివిధ దళాలకు ఆదేశాలు జారీ చేసే అధికారం సీడీఎస్కు అప్పగించడం జరిగింది. సో కరెంట్ అఫైర్లో భాగంగా అడిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఎస్బీఐలో పీఓ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. మొత్తం ఐదు వందల నలభై ఒక్క పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ చూసుకోవచ్చు. వీటిలో ఐదు వందలు రెగ్యులరు, నలభై ఒకటి బ్యాక్లాగ్ ఖాళీలు అంటూ చూసుకోవచ్చు. దీనికి అర్హత చూసుకుంటే degree, B E, B Tech, medical, C A లేదా తత్సమాన అర్హత గల వారంతా అప్లై చేసుకోవచ్చు. ప్రస్తుతం డిగ్రీ చదువుతూ సెప్టెంబర్ నాటికి డిగ్రీ పూర్తయ్యే వారు కూడా అర్హులు అంటూ ఇవ్వడం జరిగింది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై పద్నాలుగు వరకు ఉంది. పూర్తి వివరాల కోసం ఎస్బీఐ డాట్ కో డాట్ ఇన్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అయితే సిహెచ్ఎస్ఎల్ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో మొత్తం పోస్ట్ అయితే మూడు వేల నూట ముప్పై ఒక్క పోస్టులు ఉన్నాయి. సో దీనికి ఇంటర్ ఉత్తీర్ణత అంటూ చూసుకోవచ్చు. మనకు పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల మధ్య ఉన్నవారు అప్లై చేసుకోవచ్చు.
రిజర్వేషన్స్ ఉన్నవారైతే వారికి సంబంధించిన కొంత మినహాయింపు కూడా ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై పద్దెనిమిది వరకు ఉంది. ఇవైతే మంచి పోస్టులు. ఇంటర్మీడియట్ అర్హత ఉన్నవారు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. పూర్తి వివరాల కోసం అయితే ఎస్ఎస్సి డాట్ ఎన్ఐసి డాట్ ఇన్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఈ వెబ్సైట్ని ఎస్ఎస్సి డాట్ గౌ డాట్ ఇన్గా మార్చడం జరిగింది. సో అక్కడ కూడా చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. హైదరాబాద్ రాజేంద్రనగర్లోని National Institute of Agriculture Extension మేనేజ్మెంట్లో ఏడు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఇందులో మనకు junior stenographer, U D C, M T S, junior technical assistant పోస్టులు అయితే అందుబాటులో ఉన్నాయి. దరఖాస్తు అయితే ఆఫ్లైన్ విధానం చేసుకోవాల్సి ఉంటుంది. చివరి తేదీ జూలై ఇరవై ఏడు వరకు ఉంది. పూర్తి వివరాల కోసం అయితే మేనేజ్ డాట్ గౌ డాట్ ఇన్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.